తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఏప్రిల్ నెల ఇరవై మూడో తారీఖు మంగళవారం, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ద్వితీయోపదేశకాండము ఐదవ అధ్యాయము పదవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొను వారి విషయములో వెయ్యి తరముల వరకు కరుణించువాడినై ఉన్నాను. మరొక అద్భుతమైన సమయాన్ని ఇచ్చిన దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, దేవుడు మోషే గారి ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు తెలియజేసిన గొప్ప విషయం, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొన్న వారి విషయంలో దేవుడు ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తారో, ఆయన ఆజ్ఞలను గైకొనే వారిగా ఉంటున్నారో వారి విషయంలో ఆయన ఒక మాట చెప్పారండి, వెయ్యి తరాల వరకు కరుణించు వాడినై ఉంటానని. అంటే వెయ్యి తరాల వరకు ఒక మనిషి ఒక తరం అయితే నెక్స్ట్ జన్మ అనేటువంటిది రెండవ తరంగా ఉంటుంది. అలాంటిది వెయ్యి తరాల వరకు కరుణిస్తూ ఉంటాడట దేవుడు. ఎలాంటి వారిని వెయ్యి తరాల వరకు కరుణిస్తున్నారంటే ఆయన్ని ప్రేమించి ఆయన ఆజ్ఞలను గైకొనేవారిని. కనుక దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుందంటే ఆయన్ని ప్రేమించాలి, ఆయన ఆజ్ఞలను గైకొనాలి. అప్పుడు మనం దేవుని చేత వెయ్యి తరముల వరకు కరుణించబడేవారమై ఉంటాం. అంటే వాస్తవానికి వెయ్యి అనేటువంటిది సంపూర్ణమైన సంఖ్య. తన ఆజ్ఞలను అనుసరించే వారికి, ఆయన్ని ప్రేమించే వారికి దేవుడు ఎప్పుడూ కూడా కరుణ చూపుతూనే ఉంటాడు. ఆ కరుణకు వారు పాత్రులుగానే ఉంటారు. ఏకీభవిస్తే ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీయులను స్వదేశీయులను దీవించి ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఇమ్మని యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.